నమస్తే ఫ్రెండ్స్, పండుమిర్చి పేస్ట్ని చూడగానే నోరూరిపోతుంది కదూ. fifteen kgs పండుమిర్చి పేస్ట్ని సింగిల్ ఆర్డర్లో డిస్పాచ్ చేశాను. ఈ customer last year five kgs పండుమిర్చి పేస్ట్ తీసుకున్నారు. మా వైపు దొరికే పండుమిర్చి అసలు కారం ఉండదు కాబట్టి వాళ్ళకి చాలా బాగా నచ్చింది. అందుకే ఈసారి fifteen kgs order చేశారు. దీనితో పాటు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకొక కస్టమర్కి డిస్పాచ్ చేశాను. సో ఇవాళ టోటల్గా రెండు ఆర్డర్లు డిస్పాచ్ చేశాను. ఈ పండుమిర్చి పేస్ట్ని నిమ్మకాయ, టమాటో, ఉసిరికాయ లాంటి ఊరగాయలతో మిక్స్ చేసి పచ్చళ్ళు తయారు చేసుకోవచ్చు. అలాగే రకరకాల ఫ్రైడ్ రైస్లు కూడా చేసుకోవచ్చు. కారం దోశ తయారీకి కారపు చట్నీ కోసం, అలాగే ఇడ్లీ దోశ లాంటి టిఫిన్స్ కోసము పల్లీలు ఇంకా ఏవైనా ఉపయోగించి తయారు చేసుకునే చట్నీల్లో కూడా వేసుకోవచ్చు. వీడియో చూస్తుంటే మీకు అర్థమవుతుంది అనుకుంటా ప్యాకింగ్ ఎంత పకడ్బందీగా చేశామనేది. మీకు కూడా పండుమిర్చి పేస్ట్ కావాలి అంటే పైన కనబడుతున్న ఈ నెంబర్కి కాల్ లేదా వాట్సాప్ చేయండి.